M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం జరిగేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రజాభిష్టాన్ని గౌరవించి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంపీహెచ్ఏఓ జుత్తుక మల్లికార్జున్ మాట్లాడారు. మండపేట నియోజకవర్గ ప్రజలు ఏదైనా జిల్లా ప్రభుత్వ కార్యాలయానికి పని నిమిత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం వెళ్లాలంటే కోటిపల్లి రేవు గోదావరి నది దాటి వెళ్లేవారమని అన్నారు. గత 5 నెలలుగా గోదావరి వరద దృష్ట్యా కోటిపల్లి రేవులో రాకపోకలు బంద్ చేశారని అన్నారు. ప్రస్తుతం జిల్లా కార్యాలయాలు ఉన్న అమలాపురం, ముమ్మిడివరం వెళ్లాలంటే యానం, రావులపాలెం గోదావరి వంతెనలు దాటి వెళ్లేందుకు వ్యయ ప్రయాసాలు దూరభారం అవుతుందని వాపోయారు. మండపేట నియోజకవర్గ ప్రజలు, ఉద్యోగస్తులు సౌలభ్యం కొరకు రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గాన్ని విలీనం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రత్నకుమారి, వైద్య సిబ్బంది రామారావు, నానిబాబు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కుటుంబ నాయకులు కూడా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు మనందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే గతంలో పార్లమెంటరీ నియోజకవర్గం ఒక జిల్లాగా ఉండాలని మనకు దగ్గరగా ఉన్న రాజమండ్రి కాదని అమలాపురంలో చేయడం వల్ల ఉద్యోగస్తులుగా మనం సాంకేతికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హెడ్ ఆఫీస్ అమలాపురం కాబట్టి అమలాపురం వెళ్ళాలంటే ఇప్పుడు పంటి అప్పుడు 4 నెలల నుంచి ఆగిపోయింది. అప్పటి నుంచి మనం తిరిగి వెళ్ళాలంటే 70 కిలోమీటర్లు తిరిగి వెళ్తున్నాం. అలాగే భౌగోళికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో నిలబడేటప్పుడే ఆయన కానీ నేను నెగ్గితే గవర్నమెంట్ వస్తే కంపల్సరీ ఈ కోనసీమ జిల్లా నుంచి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా రాజమండ్రిలో కలుపుతారని మాట ఇచ్చారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరినీ కూడా ఆయన ఒప్పించి ఇవాళ మనకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు మనం ఏ మీటింగ్ వెళ్ళాలన్నా అమలాపురం వెళ్ళాలి, కలెక్టరేట్కి వెళ్ళాలంటే అమలాపురం వెళ్ళాలి, డిఎంఎన్హెచ్ మంగళూరు వెళ్ళాలి. ఇది గోదావరి దాటం వరదలు వచ్చినట్టు చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అది మరి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుండి అఖిల పక్షాలను అందరినీ ఏర్పాటు చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, ప్రభుత్వం మొత్తం ఆ ప్రజలందరూ కూడా మండపేట మున్సిపాలిటీ కూడా ఎంతో కాలం పోరాటం చేశారు. దీని గురించి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం సాధించేది భవిష్యత్తులో మనం జనవరి 1 నుంచి అందరం కూడా ఏ మీటింగ్ ఉన్నా రాజమండ్రి వెళ్తూ ఉంటాం దాని నుంచి మరి దానికి కృతజ్ఞతగా ముందు ఈ మండలంలో అన్ని ఉద్యోగులు కూడా ఒక రోజు డేట్ ఇచ్చారు. ఫస్ట్ కంటే మన డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారికి లోకల్ నాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఈ జిల్లాన ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా కల్పనగా పాటుపడ్డారు గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాలాభిషేకం కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రేపు నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేస్తారు. మనం అందరం ముందుగా మనకి డిపార్ట్మెంట్కి ఇవ్వటం స్థానిక నాయకత్వానికి, కూటమి నాయకులకి, మన సిబ్బంది మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.